ఐశ్వర్య ప్రమోటర్లు అండ్ డెవలపర్స్ సంస్థపై కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని సంస్థ అధినేత దివ్య ఆవేదన వ్యక్తం చేశారు.
అక్కయ్యపాలెంలోని సంస్థ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఐశ్వర్య సంస్థను 2022లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ రెండేళ్లలో భోగాపురం, ఆనందపురం, తగరపు వలస, అచ్యుతాపురంలో వెంచర్స్ను వేయడం జరిగిందన్నారు. సంస్థ అభివృద్ధి చూడలేక కొంతమంది ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని చెప్పారు. చెరుకూరి రాంజీ అనే వ్యక్తి రెండేళ్ల క్రితం నుంచి తమ సంస్థలో మార్కెటింగ్ విభాగంలో చేరారని, ఇక్కడ చేరకముందు అతను వేరే సంస్థలో పనిచేస్తున్న సమయంలో ఆ సంస్థ పూసపాటి రేగలో వేసిన వెంచర్కు సంబంధించి కస్టమర్స్తో వివాదాలు ఉన్నాయని, తమ సంస్థలో రాంజీ ఉన్నారని విషయం తెలుసుకుని ఇక్కడకు వచ్చారని, పూసపాటి రేగ వెంచర్కు తమ సంస్థకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. సదరు వ్యక్తిని తమ సంస్థ నుంచి తొలగించడం జరిగిందన్నారు. ఒక మహిళగా క్రింద స్థాయి నుంచి ఈ స్థాయికి చేరుకున్నానని, అభివృద్ధిని చూడలేకే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఈ ప్రచారాన్ని నమ్మవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నిజం ఖచ్చితంగా కస్టమర్స్కి దీంతో లింకప్ ఉందని ఖచ్చితంగా నన్ను వచ్చి అడుగుతారు.
తీసుకోకుండా డైరెక్ట్గా చేయడం జరిగింది. వాళ్ళు ఎవరు కట్టారు, రిసిప్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవన్నీ కాదు, వాయిస్ అన్నది.
ఓకే.
సైలెంట్.
ట్రేడ్ లైసెన్స్ 2022లో ఇవి అండి. నా పేరు Indala Divya, Aishwarya promoters and developers sole ప్రొపరేటర్ని. Firm start చేసి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని ఛానల్స్ అలా యాక్చువల్గా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఈ మధ్య కొన్ని తప్పుడు ప్రచారాలు మా ఫర్మ్ మీద చేయడం జరుగుతుంది. ప్రమేయం లేకుండా, అంటే ఆ సంబంధం లేని విషయాల్ని మా కంపెనీకి అంటగడుతున్నారు. సో అది మాకు చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్గా పూసపాటి రేగలో మాకు వెంచర్ లేదు, చెరుకూరి రామ్జీ గారికి ఈ కంపెనీకి సంబంధం లేదు. యాక్చువల్ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది మార్కెటింగ్ మెంబర్స్ మా కంపెనీకి రావడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఈ చెరుకూరి రామ్జీ గారు. ఆయనకి ఫర్మ్కి ఎటువంటి సంబంధం లేదు, ఆయన కేవలం మార్కెటింగ్ వ్యక్తి మాత్రమే. చాలా ఛానల్స్, మీడియా ఛానల్స్ వాళ్ళు మా కంపెనీ కోసం తప్పుడు ప్రచారాలతో రాంగ్ వీడియోస్ని ప్లే చేస్తూ వస్తున్నారు.
నిజానిజాలు తెలుసుకోవటం లేదు. కనీసం నన్ను సంప్రదించినా బాగుండేది, కనీసం నన్ను సంప్రదించకుండా కూడా వీడియోస్ని వాళ్ళ ఛానల్లో ప్లే చేయడం జరిగింది. సో దానివల్ల నా కంపెనీ రెప్యుటేషన్ చాలా వరకు కూడా దెబ్బతిన్నదండి. పోస్ట్బెట్ ట్రాక్లో అసలు వెంచర్ ఒక 10 years back వేశారన్నారు. బట్ దానికి ఈరోజు మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి 2 years అయింది. దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఏ విధంగా దాన్ని ఇది చేస్తున్నారో అయితే మాత్రం నాకు అర్థం కావట్లేదండి. యాక్చువల్గా కంపెనీ స్టార్ట్ చేసి 2 yearsలో నేను నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. ఈ రోజుకు ఈవెన్ ఒక్క సింగిల్ కస్టమర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సర్వీసెస్ని అందిస్తూ ఇప్పటివరకు మేము సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడ రిజిస్ట్రేషన్స్ అవ్వలేదని చిన్న ఇది కూడా మా దగ్గర ఎప్పుడు లేదు ఈ 2 yearsలో. అట్లీస్ట్ కస్టమర్ ఆగిపోయిన కస్టమర్ కూడా రిఫండ్ పాలసీ కూడా మేము 100% రిఫండ్ పాలసీ అనేది మేము ఇస్తున్నాము. ఎక్కడ ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా 100% రిఫండ్ పాలసీ ఇస్తున్నాము. చాలామంది రియల్ ఎస్టేట్ కంపెనీల్లో 6 నెలలు సంవత్సరం పడి తిరిగినా వాళ్ళకి రిఫండ్ ఇవ్వాలి అని అన్నా సరే ఎవరు కూడా కంప్లీట్గా ఇచ్చే కంపెనీలు లేవండి. ఎంతో కొంత కట్ చేసి ఇస్తారు. బట్ మా విషయంలో రిఫండ్ వెళ్ళే కస్టమర్స్ కూడా మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా మేము ఇస్తున్నాం. కస్టమర్స్కి జెన్యున్గా మా సర్వీసెస్ని అందిస్తున్నాం. ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధిని కూడా కల్పిస్తున్నాము. అండ్ పేదవాళ్ళకు కూడా లో బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా మా వెంచర్స్లో ఇళ్ల స్థలాలను కూడా ఇప్పిస్తున్నాం. ఇలాంటి ఎన్నో సర్వీసెస్ మేము చాలా జెన్యున్గా అందిస్తున్నాం. ఒక సింగిల్ లేడీగా, ఒక లేడీనై ఉండి కూడా ఈ ప్లాట్ఫామ్ మీద వచ్చి చాలా చిన్న మార్కెటింగ్ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఈ పొజిషన్కి రావటం జరిగింది. నా డెవలప్మెంట్ని కూడా చూడలేక కొంతమంది కుట్ర కూడా చేసి ఉండొచ్చని నా అభిప్రాయం. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, అంతేకాని ఈ విధంగా చేసి నా కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా దయచేసి బిహేవ్ చేయొద్దు ప్లీజ్. అండ్ నాకు మీడియా అంటే చాలా రెస్పెక్ట్ అండి, చాలా రెస్పెక్ట్. బట్ మీడియా సోదరులు కూడా నాలాంటి లేడీస్ ఇలాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఏదో చెయ్యాలి అని ధైర్యంగా వచ్చి నించున్న వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా ఉండాలి, లేదంటే ఎంకరేజ్ చేయాలి. బట్ నాకు ఇలా డీఫేమ్ చేసేలాగా దయచేసి ఇలా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడైతే ఈ ఇష్యూ జరిగిందనే విషయం తెలిసిందో ఇమీడియట్గా ఆయన్ని మన కంపెనీ విధుల నుంచి అతన్ని ఆపడం జరిగిందండి.
ఇప్పుడు ఆయన పని చేయట్లేదు.
లేదండి, ప్రజెంట్ అయితే ఆయన ఇక్కడ వర్క్ చేయట్లేదు.
ఇప్పుడు 10 ఏళ్ళ క్రితం అన్నారు. ఇక్కడ బాధితులందరూ ఇక్కడ ఎందుకు వచ్చి ధర్నా చేశారు ఇక్కడ?
అదేనండి, ఏదో విషయం వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉండుండొచ్చు. సో ఈ విషయంలో నిజంగా అంతమంది అక్కడ కిందకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు వాళ్ళకి మాతో సంబంధం ఉంటే ఖచ్చితంగా పైకి వచ్చి నాతోనే మాట్లాడుండేవారు.
ఓకే.
బట్ నాతో పైకి వచ్చి ఎవరు మాట్లాడలేదు. వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ కిందకి వెళ్ళారు, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకొని వెళ్ళిపోయారు. బట్ ఆ వీడియోని ఎవరైతే వీడియో తీశారో వాళ్ళు అట్లీస్ట్ ఇది నిజమా అబద్ధమా అని నాతో వచ్చి కూర్చొని నాతో మాట్లాడి వేసిన ఒక అర్థం ఉండుండేది. కనీసం నాతో కనీసం సంప్రదించలేదు.
హుహు.
బట్ వాళ్ళు మాత్రం ప్లే చేసుకుంటారు. ఈరోజు నా కంపెనీ రెప్యుటేషన్ పోయిందండి, ఎవరైనా తెచ్చివ్వగలరా? కంపెనీ ఇంత గుడ్ విల్తో ఒక లేడీగా, సింగిల్ లేడీగా నేను ఇంత జెన్యున్గా నేను రన్ చేసుకుంటూ వెళ్తున్నాను ఫర్మ్ని. బట్ ఈరోజు పోయిన కంపెనీ రెప్యుటేషన్ ఎవరైనా తేగలరా? నా డ్యామేజ్ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు?
మరి ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా అప్పుడు?
ఎవరి మీదండి?
అదే మీ పోస్పా ట్రాక్లో 10 years క్రితం నుంచి ఇచ్చారు.
వాళ్ళు ఎవరు నాకు తెలియదండి. వాళ్ళు ఎవరు
మార్కెటింగ్ ఆయన ఉన్నారు కదా ఆయన.
అసలు ఆ సంబంధం మాకు సంబంధించిన వెంచర్ కాదండి. కంపెనీ పెట్టి 2 years అయింది.
అవును,
ఆ వ్యక్తి ఎప్పుడో 10 ఏళ్ల క్రితం వెంచర్ వేశారంట. అది ఆ వ్యక్తికి సంబంధించిన ఇష్యూ, దానికి మాకు అసలు సంబంధం లేదు.
ఇక్కడికి తీసుకొచ్చారు అది.
అది ఆ కస్టమర్స్ వాళ్ళు ఇక్కడ ఏదో వర్క్ చేస్తారని తెలుసుండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో గొడవ చేయడం జరిగిందండి. సో వాళ్ళు తీశారు.
అది మీడియా వాళ్ళు తీశారు అది.
ఆ చెరుకూరు లక్ష్మి, చెరుకూరు రామ్జీ గారితో వాళ్ళు వీడియో కవర్ చేస్తున్నారు. దాన్ని మా ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్కి లింకప్ చేస్తారు.
ఓకే.
ఒక మా దగ్గర మార్కెటింగ్ చేసిన వ్యక్తికి కంపెనీకి సంబంధం ఎలా ఉంటుందండి?
ఇంటి దగ్గరకు వచ్చి నేను లేనని పక్షాన వీళ్ళందరూ కూడా తెలియక నేను ఎక్కడైతే వర్క్ చేస్తున్నానో అక్కడికి వచ్చి కలవడం జరిగింది. ఆ కలిసే హాస్పిటల్ ఏంటంటే నేను ఆ తాలూకా సంస్థలో కూడా లేను. ఆ సంస్థ పేరు ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్స్. ఆ సంస్థకి ఇప్పుడున్న ప్రేక్షకులకి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా కొంతమంది తెలుసో తెలియకో ఛానల్ వాళ్ళు ఈ పబ్లిక్స్లో పర్సనల్గా ఇంటర్వ్యూ చేసి ఆ కంపెనీ చేసింది, ఆ కంపెనీ చేసింది, ఆ కంపెనీ 2 సంవత్సరాలు స్థాపించడం జరిగిందండి. అది August 7, 2021 Aishwarya promotes developers అనేది అది ఎస్టాబ్లిష్ జరిగిందండి. మా సంస్థ ఏంటంటే జయశ్రీ రియల్ ఎస్టేట్ సంస్థ అని 2009లో ఎస్టాబ్లిషన్స్ అయ్యింది. అసలు మాకు కానీ ఐశ్వర్య సంస్థ కానీ కంపెనీకి మాత్రం ఎటువంటి సంబంధం లేదు. మా కస్టమర్స్కి కూడా ఆ సంస్థకి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఈ సంబంధించి ఈ ప్రాబ్లం అనేది ఈరోజు పూసపాటిరేగ మండలం తులసిదీప్ అనే ఏరియాకి ఈ లేఅవుట్కి వచ్చి మేము ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం గురించి ఆ రైతు దగ్గరకు వచ్చి మాట్లాడుకొని ఈ ప్రాబ్లం అనేది యాజ్ ఎర్లీ యాజ్ సాల్వ్ చేసుకొని మేము క్లియర్ చేసుకుంటాం. ఆ ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్ సంబంధించి చాలామంది కొంతమంది ఛానల్స్ వాళ్ళు తెలుసో తెలియక ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం ఇష్యూ చేసి కొద్దిగా ప్రెజర్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మా తాలూకా రిక్వెస్ట్ ఏంటంటే ఆ తాలూకా మా తాలూకా కస్టమర్ ఈవిడ కూడా ఏంటంటే ఆ రోజు తెలుసో తెలియక మాట్లాడారు. నెక్స్ట్ ఇదిగో బాలాజీ గారు అని చెప్పేసి అని ఈయన కూడా ఏంటంటే మాతో ఒక 10 సంవత్సరాల నుంచి ప్రాబ్లంలు ఉన్నామండి, మాకు చాలా కష్టాలుతున్నదని ఈయన మాట్లాడారు. ఇదిగో ఈ కస్టమర్స్ అందరూ తాలూకు బాధ్యులు. ఈ జయశ్రీ రియల్ ఎస్టేట్కి సంబంధించింది ఓవరాల్ సిచ్యువేషన్ మాకు ప్రాబ్లం మాకు ఉంది, మేము ఎలాగైనా సాల్వ్ చేసుకుంటాం, మేము క్లియర్ చేసుకుంటాం. ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్ సంబంధించింది ఎట్టి విషయంలో ఏ విషయంలో కూడా ఈ ప్రాబ్లంకి ఆ కంపెనీకి ప్రాబ్లం సాల్వ్ లేదు. ఏమంటారు సార్?
కరెక్టే.
సార్, మేము ఆ రోజు మీడియాలో, ఆ రోజు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాం. మాది SKML Nagar లేఅవుట్లోని పూసపాటిరేగలోని పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ ఉన్న లేఅవుట్లోని మేము తీసుకున్నాం.
జయశ్రీ జయశ్రీ
ఇది 2014లో కొన్నాము అని కూడా మేము చెప్పాం. మేము ఐశ్వర్య లేఅవుట్స్ పేరు కానీ ఏది మేము ఎత్తలేదు.
ఆయనకి మాకు సంబంధం లేదు.
మేము వాళ్ళతో మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ రోజు మీడియాలో కూడాను చెరుకూరి రామ్జీ గారు చెరుకూరి లక్ష్మి అన్న పేర్లే వాడాము తప్పించి చెప్పాము తప్పించి, ఎందుకంటే వీళ్ళిద్దరు సమస్యల్లో తీసుకున్నామని చెప్పాము తప్పించి ఐశ్వర్య డెవలపర్స్ తోట అన్న మాట మేమేమీ మాట్లాడలేదు. ఆ మీడియా వాళ్ళని కూడా మేము ఆ రోజు పిల్లలేదు. ఎలాగొచ్చారో వాళ్ళు వచ్చి ఆ కుర్రోడు తీసుకున్నాడు వీడియో.
మేడం.
మేము ఎస్కేఎంఎల్ అనే చెప్పాం కానీ మీరు రెండోది మేము చెప్పలేదండి. తర్వాత మేము 10 సంవత్సరాలు ఇలా కొన్నామనేసి అతను బాధ మా బాధ మీద మేము ఏదో అడిగాం కానీ సైడ్కి అతను ఫోటో కూడా తీస్తుంటే ఫోటో కూడా తీయొద్దు, మీరు సైడ్కి రండి అనేసి మేము సైడ్కి వస్తేనే మేము చెప్తామనేసి కూడా మేము అన్నామండి. అది అనేసి తర్వాత ఈ 10 సంవత్సరాలు కొన్నాను అతను అంతే తప్పించి కానీ మేము రెండో మాట ఆడలేదండి. ఆ ఫోటో కూడా మేము తీయొద్దు అనేసి నేను చెప్పానండి, అంతే.
ఆ కంపెనీకి మాకు సంబంధం లేదని చెప్పినాను.
లేదని.
నువ్వు కూడా నేను అందులో మార్కెటింగ్ వ్యక్తిని నేను చెప్పాను.
అదే అండి, ఇప్పుడు మేము జయశ్రీలో పనిచేస్తాం ఇంతకుముందు.
Jayashree real estate.
Jayashree real estates. Aishwarya కంపెనీకి జయశ్రీకి ఎటువంటి సంబంధం లేదండి, అది వేరు ఇది వేరు. కాకపోతే మేము ఆ రోజు ఈ మన తాలూకా ప్రాబ్లమ్ చెప్పుకోవడం కోసం ఆయన ఇంటికి వెళ్ళాం. ఆయన ఆ టైంలో ఇంటి దగ్గర లేకపోవడం, ఆఫీస్ దగ్గర ఉన్నారని మాకు మెసేజ్ రావడం, మేము ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఇతను లేరు, రామ్జీ గారు లేరు. వాళ్ళ మిస్సెస్ గారు ఉంటే ఆవిడతో మాట్లాడుతున్నాం, లక్ష్మి గారితో మాట్లాడుతున్న సందర్భంలో ఈ మీడియా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏమొచ్చారో తెలియదు. అప్పటికి మన వాళ్ళందరూ కూడా ప్రాబ్లం అయితే మా పాత జయశ్రీ కంపెనీ కోసం చెప్పారు, 2009లో స్థాపించింది దీనికోసం మాట్లాడారు. కాకపోతే వాళ్ళు మీడియా వాళ్ళు దాన్ని వేరే రకంగా చిత్రీకరించారు. ఐశ్వర్య వేరు, జయశ్రీ వేరండి, దేనికి ఎటువంటి సంబంధం లేదండి, దాన్ని గుర్తించండి అంతే. Thank you.
Thank you, thank you very much అండి. అందరికీ కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే మేము కేవలం రామ్జీ గారి కోసమే వచ్చాం. అది కూడా SKML layout
Jayashree real
Jayashree real estate దానికి సంబంధించింది అంతే మాత్రాన్నే కానీ ఎటువంటి ఇది మన ఐశ్వర్య డెవలపర్స్ ప్రమోటర్స్కి దానికి దీనికి సంబంధం లేదు.
ఐశ్వర్య
దయచేసి నా వినయపూర్వక మనవి, రిక్వెస్ట్, ఇది వాళ్ళకి సంబంధం లేదు. మా తరపు నుంచి ఏమైనా తప్పు జరిగితే మమ్మల్ని శ్రమించండి.
ఈరోజు ఆయన తీసుకుని వచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం ఆల్రెడీ సైట్లో ఉన్నామండి. ఈ రోజు నుంచి మేము ఆయన దీనికి సంబంధించి మేము ఆయనతో మేము మా పరిష్కారం కోసం మేము పని చేసుకుంటున్నాం. అలాగే ఐశ్వర్య డెవలప్ ప్రమోటర్స్ కానీ జయశ్రీ కానీ ఎటువంటి సంబంధం లేదని ఈరోజు సభాపూర్వకంగా అందరం తెలియజేస్తున్నాం.
తెలియజేస్తున్నాం.
Thank you.
Thank you. Thank you.